స్టెతస్కోప్ తయారీకి ఓ అమ్మాయి కారణమని మీకు తెలుసా? ఎస్, స్టెతస్కోప్ తయారీ వెనుక ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. రెనీ లానెక్ అనే డాక్టర్ ఎయిటీన్ ట్వంటీస్లో ఈ స్టెతస్కోప్ను తయారు చేశాడు. రెనీ లానెక్ దగ్గరికి ఓసారి ఓ లేడీ పేషెంట్ వచ్చింది. ఆమెకి హార్ట్ బీట్ చెక్ చేయడానికి రెనీ చాలా ఇబ్బంది పడ్డాడట. ఎందుకంటే స్టెతస్కోప్ తయారు చేయడానికి ముందు చేతిని నేరుగా చెస్ట్ మీద పెట్టి లేదంటే చెవిని చెస్ట్ మీద పెట్టి హార్ట్ బీట్ చెక్ చేసేవాళ్ళు. కానీ ఆ రోజు రెనీ దగ్గరికి వచ్చిన పేషెంట్ తన ఏజ్కి తగ్గ పేషెంట్ అవడంతో ఆమెకి హార్ట్ బీట్ చెక్ చేయడానికి ఆయన చాలా ఇబ్బంది పడ్డాడట. చాలా కాలంగా ఉన్న ఈ సమస్యకు చెక్ పెట్టాలని ఓ పేపర్ని తీసుకొని దాన్ని పైప్లా చుట్టి ఆ పైప్తో హార్ట్ బీట్ చెక్ చేశాడట రెనీ. చేతితో చెక్ చేస్తే సౌండ్ ఎంత అక్యురేట్గా వస్తుందో ఆ పేపర్ గొట్టంతో చూసినా అంతే క్లియర్గా హార్ట్ బీట్ తెలిసిందట. అప్పటి నుంచి అలా హార్ట్ బీట్ పైప్తో చెక్ చేయడం ప్రారంభించారు. రాను రాను దాని డిజైన్ కాస్త ప్రస్తుతం మనం వాడే స్టెతస్కోప్లా మారిపోయింది. ఇలా ఓ లేడీ కారణంగా ప్రపంచం ముందుకు స్టెతస్కోప్ వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మీ డాక్టర్ ఫ్రెండ్స్కి ఈ విషయం తెలుసా లేదా షేర్ చేసి అడగండి.